హలో అండి, నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ భోగి. అండ్ ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది చూస్తాం. అండ్ మీ పర్సన్ ఈరోజు మీ గురించి ఏం ఆలోచిస్తారు అనేది రీడింగ్ ఈవినింగ్ వచ్చేస్తుంది. అండ్ దీంట్లో కూడా ఉంటుంది మీ పర్సన్ తన లైఫ్లో ఏం జరగబోతుంది అనేది ఈ రీడింగ్లో ఉంటుందన్నమాట. ఓకే, సో రీడింగ్ మిస్ అవ్వకండి. డైలీ మార్నింగ్ కూడా రీడింగ్ వచ్చేస్తుంది. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఒపీనియన్ని నా కమెంట్ ద్వారా తెలియజేయండి. మీకు ఈ రీడింగ్ ఎలా అనిపించిందో నాకు చెప్పండి, ఓకేనా? మేషరాశి వారు, మీకు ఈరోజు స్లీప్లెస్ నైట్స్ ఉంటాయండి. అసలు నిద్ర కూడా పోరనమాట. ఏదో ఒక విషయంగా మేషరాశి వారు చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఓకే, ఏదో ఒక విషయంలో మీకు నమ్మక ద్రోహం అయితే జరిగింది ఈరోజు, దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. అండ్ వృషభ రాశి వారు, మీ ప్రేమ అంతా మీ పర్సన్కి ఇవ్వాలి అని మీరు ఆలోచిస్తూ ఉంటారండి. అండ్ మిథున రాశి వారు, మీ రిలేషన్లో మీరు స్టక్ అయిపోయి ఉంటారు. అండ్ కర్కటక రాశి వారు, ఈరోజు మీరు టెంపుల్స్కి విజిట్ చేస్తారండి. అండ్ గెట్ టుగెదర్ పార్టీస్లో అండ్ ఫ్రెండ్స్ సర్కిల్లో హ్యాపీగా జాలీ ట్రిప్కి వెళ్తూ ఉంటారనమాట. అండ్ సింహరాశి వారు, ఈరోజు కొంచెం గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. ఏదో తప్పు చేసిన అనే గిల్టీనెస్ సింహరాశి వారిలో ఉంటుందన్నమాట. ఓకే, మేబీ మీరు ఎవరికైనా అనుకోకుండా ఏదైనా ఒక మాట అన్నది అనుకోండి, వారు హర్ట్ అయ్యారు అనుకోండి, దాని గురించి కూడా ఆలోచిస్తూ ఉంటారనమాట. అరే ఈ విధంగా అనకపోతే బాగుండు కదా, అనవసరంగా నా పరంగా ఒక పర్సన్ హర్ట్ అయ్యారు అని కూడా మీరు ఆలోచిస్తూ ఉంటారనమాట. అండ్ కన్యారాశి వారు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ తులారాశి వారు జస్టిస్, మీరు ఏదో ఒక విషయంలో మీకు జస్టిస్ రావాలి అని మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ వృశ్చిక రాశి వారు, మీకు ఈరోజు ఎవరైనా నమ్మక ద్రోహం చేయొచ్చండి. ఓకే, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఓకే, అండ్ ధనురాశి వారు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. అండ్ మీ రిలేషన్లో మీరు కొంచెం చాలా బర్డెన్గా ఫీల్ అవుతూ ఉంటారనమాట. అండ్ మకర రాశి వారు క్లోజ్డ్ బుక్ అయిపోతారండి. మీరు ఏం మాట్లాడకుండా సైలెంట్ అయిపోతారనమాట. మీకు ఏం మాట్లాడాలో అర్థం కాదు. మీ రిలేషన్ పరంగా కానీ మీ ఫ్యామిలీలో వారి మాటలను బట్టి మీకు ఏం మాట్లాడాలో అర్థం కాదు. కాబట్టి ఈరోజు సైలెంట్ అయిపోతారనమాట. అండ్ కుంభరాశి వారు the moon, ఈరోజు మీకు ఎవరైనా నమ్మక ద్రోహం చేయొచ్చండి, కొంచెం బాధపడుతూ ఉంటారు ఎమోషనల్గా. అండ్ మీనరాశి వారు, మీరు ఈరోజు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయొచ్చండి మీనరాశి వారికి. అండ్ ఈ రిలేషన్ పరంగా మీ పర్సన్ ఒక్కొక్క రాశికి మీ పర్సన్ మీకు ఎలాంటి మెసేజ్ పంపించారో చూస్తాం, ఓకేనా?
ఏ రాశి వారికి ఎలాంటి మెసేజ్ వచ్చింది మీ పర్సన్ దగ్గర నుంచి? సో లవ్ మెసేజ్ అన్నమాట ఇవి. తన మనసులో ఉన్న ఉద్దేశం, తన మనసులో మీతో చెప్పాలి అనుకుని చెప్పలేకపోతున్న మాట ఏంటి అసలు? మేషరాశి వారికి necessity, without you I'm not fine, I need you. వారి జీవితంలో మీరు లేక తను హ్యాపీగా ఉండడం లేదనమాట. తనకు మీరు కావాలి అని చెప్తున్నారండి మీ పర్సన్. ఓకే. అండ్ వృషభ రాశి వారు expectation, waiting for your reply, hope you will understand me. So ఈ పర్సన్ మీకు పంపించిన మెసేజ్ ఏంటి అంటే తను మీ రిప్లై గురించి తను వెయిట్ చేస్తూ ఉంటారనమాట. మీరు ఎలాంటి రిప్లై ఇచ్చినా తను అర్థం చేసుకుంటాను అని చెప్తున్నారండి. ఓకే. అండ్ మిథున రాశి వారు warning, you are losing me because of your behaviour. మిథున రాశి వారు మీ పర్సన్ మీకు పంపించిన మెసేజ్ ఏంటిది అంటే మీ బిహేవియర్ వల్లనే తనని మీరు ఏమంటారు, తనని లాస్ అవుతున్నారనమాట. మీరు తనని వదులుకుంటున్నారు అని చెప్తున్నారనమాట. ఓకే. అండ్ కర్కాటక రాశి వారు question, I love you so much, why did you break my heart. నేను మిమ్మల్ని చాలా లవ్ చేస్తున్నాను, కాకపోతే మీరు ఎందుకు ప్రతిసారి నా హార్ట్ని బ్రేక్ చేస్తున్నారు అని ఈ పర్సన్ మీకు పంపించారండి మెసేజ్. ఓకే. అండ్ సింహరాశి వారు unconditional love, divine love, I'm in you, you are in me అని మీ పర్సన్ మిమ్మల్ని అంటున్నారనమాట. ఓకే. ఈ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారనమాట. అండ్ ఇది దేవుడు కలిపిన బంధం అని తను మిమ్మల్ని మెసేజ్ పంపించారు. అండ్ నువ్వు నాలో ఉన్నావు, నేను నీలో ఉన్నాను అని ఈ పర్సన్ అంటున్నారండి మీకు. ఓకే. అండ్ కన్యా రాశి వారు, సో మీరు అబద్ధాల కోరు అంటారు కదా, సో ప్రతిసారి అబద్ధాలే ఆడుతున్నారు అని మీ పర్సన్ మిమ్మల్ని మెసేజ్ అనేది పంపించారండి. ఓకే. అండ్ తులారాశి వారు toxicity, quit playing man games with me. మీరు ప్రతిసారి తనతో గేమ్ ఆడుతున్నారంటండి. ఇలా ఎందుకు నాతో ప్రతిసారి గేమ్ ఆడుతున్నారు అని ఈ పర్సన్ మీకు మెసేజ్ పంపించారు. చాలా మన రిలేషన్ అనేది టాక్సిసిటీ రిలేషన్ అనమాట అని తను మీకు మెసేజ్ అనేది పంపించారనమాట. అండ్ వృశ్చిక రాశి వారు support, I'm always with you in your difficult time. మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా నేను మీతోనే ఉంటాను అని ఈ పర్సన్ మీకు చెప్తున్నారండి. ఓకే. అంటే మీ ప్రతి కష్టంలో ఈ పర్సన్ మీకు సపోర్ట్ అనేది ఉంటుందన్నమాట తనది మీకు. సో అదే తను మీకు చెప్తున్నారండి. ఓకే. మీ పర్సన్ దగ్గర నుంచి మీకు మెసేజ్, మనము ఎన్ని రోజులు ఉంటే మన రిలేషన్ అనేది అన్ని రోజులు ఉంటుంది. అసలు మన రిలేషన్కి, మన మధ్య ఉన్న బంధానికి ఎండ్ అనేది ఉండదు, దానికి ఎక్స్పైర్ డేట్ అనేది ఉండదు అని ఈ పర్సన్ మీకు మెసేజ్ అనేది పంపించారండి. ఓకే. అండ్ మకర రాశి వారు ఎమోషనల్ బ్యాగేజ్. సో నేను ప్రజెంట్ టైంలో చాలా హర్ట్ అయి ఉన్నాను, నాకు కొంచెం స్పేస్ కావాలి అని మకర రాశి వారికి మీ పర్సన్ మీకు పంపించారనమాట మెసేజ్. ఓకే. అండ్ కుంభరాశి వారికి మీ పర్సన్ మీకు పంపించిన మెసేజ్ సోల్ కనెక్షన్. సూపర్ అండి. సో మీరు మీ పర్సన్ సోల్ కనెక్షన్లో ఉన్నారు. No expectation, purely love you. నీ దగ్గర నుంచి నేను ఏమీ ఎక్స్పెక్ట్ చేయడం లేదు, నేను ప్యూర్గానే మిమ్మల్ని లవ్ చేస్తున్నాను అని మీ పర్సన్ మిమ్మల్ని మెసేజ్ అనేది పంపించారనమాట మీకోసం. ఓకే. అండ్ మీనరాశి వారు patience, I will always wait for you my end of life. ఎన్ని రోజుల వరకైనా, ఎన్ని సంవత్సరాల వరకైనా ఏ పర్సన్ మీ గురించి వెయిట్ చేస్తూ ఉంటారనమాట. తన ఎండ్ ఆఫ్ లైఫ్ వరకు కూడా తను మీ గురించి వెయిట్ చేస్తూనే ఉంటాను అని ఈ పర్సన్ మీకు మెసేజ్ అనేది పంపించారండి. ఓకే. ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ ఎంతమందికి నచ్చింది కామెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని నా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఓకేనా? ఓకే అండి, ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.